హాయ్ హలో నమస్తే ఆదాబ్, welcome to Nani Srinu vlogs. ఈరోజు చెరువులో చేపలు పట్టడానికి వచ్చినాం. పెద్ద పెద్ద బొమ్మలు పడుతుంది, చూడుర్రి ఎట్లా పడదామో.
మామ నువ్వు ఇటు కాదు మామ, అది వేసేవానికి అదే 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 అది జల్లే, అది ఇంకో ఇంకోటి. ఫాస్ట్ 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 చెప్పు, ఇటు చెప్పు.
ఇది పెద్ద బొమ్మ పడ్డది,
దాదాపు పైన one K G above
one and half K G ఉంటుంది.
ఈజీగా.
అది ఏది? సంచి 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 సంచినేమో.
ఇక్కడ ఎగురుతూ ఎగురుతా సంచి ఇంటికి పోయింది, సంచి ఇంటికి పోయింది.
సంచికి
ఓలా అరే పడుకో.
అడే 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 అక్కడే అడే బావా అడే అనుకో.
ఏం వచ్చిరా?
అక్క స్మాల్ ఫిష్, అక్క స్మాల్ ఫిష్.
చల్ చల్ చలో పైకి
పడ్డది పడ్డది రా పడ్డది పో రా పడ్డది.
వచ్చిందా? లాకొచ్చిందా? లాకొచ్చిందా?
వచ్చింది.
ఈరోజు అయితే చేపల పండుగ అవుతుంది. మాకైతే మస్తు చేపలు పడ్డాయి. చూపిస్తా మా చేపలు మొత్తం చూపిస్తా. మా వాళ్ళు చేపలు బాగా పడుతున్నాయి కాబట్టి అంత ఆగం ఆగం చేస్తుర్రు.
వెయిట్ వెయిట్ వెయిట్. ఓ చచ్చిపోయింది, చచ్చిపోయింది అది పో, ఇక చచ్చిపోయింది పోయాడు.
ఇలా ఇలా పట్టాలి, ఇలా పట్టాలి.
ఆడ పెట్టుకున్నాడు, రక్తం కారుతుంది అది. అక్కడ ఎక్కడేసే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకోపోతారు. దా దా పట్టుకురా,
బొమ్మ మంచిగా చూపెట్టు.
పట్టుకురా. ఏ ఉండరా తనకురా పెద్ద పావు.
బొమ్మే
అరే అరే టారా సామె ఫోన్ తీసుకోరు కానీ
మనం కూడా ఈత కొడతాం బాయ్. ఏ రా, ఒక్కసారి కూడా ఈత కొట్టలేమా? మరి అన్న అన్న కొడతలేడా? ఏ ఏమన్నా ఇట్లా
మొత్తం తీసి అన్ని తీసేయి.
Hi guys.
రారా రేయ్,
మేము పెద్ద పెద్ద కొర్రమీన్లు పట్టినాం, కొర్రమీన్లు రవ్వులు పట్టినాం. అసలు వీడియో అయితే సూపర్ ఉంటుంది. వీడియో పూర్తిగా చూడుర్రి, చివరి దాకా చూడుర్రి.
రారా తొందర రా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేయర్రి ప్లీజ్ అండి.
ఇంకా ఇంకా ఖరాబ్ అయితే.
నేను చాలా కష్టపడి వీడియోలు తీస్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
రవ్వ పడుతుంది.
ఎంత పెద్ద ఉంది? కేజీ కేజీ ఉందా?
పెద్ద రవ్వు, చాలా పెద్ద రవ్వు పడింది.
చూస్తున్నావా?
ఇగో
ఓ వావ్, పెద్దదే. ఈజీగా ఈజీగా two two and half K G ఉంటుంది, రెండు కిలోన్నర ఉంటుంది.
అరే గుంజుకోరా గుంజుకోరా. ఆగురా.
వద్దు, వద్దు, అక్కడ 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 వద్దు, వద్దు, వద్దు.
అరే
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
it's very big fish.
మెల్ల మెల్ల ఆగండి రా. ఇటు చూడు, చూడు ఒకసారి ఇటు చూడు.
ఇది చాలా పెద్ద రవ్వు చేప, దాదాపు రెండు కిలోలు ఉంటాయి.
ఇంటికి పోయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేయడం ద్వారా మా వీడియోస్ మీకు తొందరగా వస్తాయి. Thank you.